ప్రబోధకం పూర్ణానంద వంకాయరణాయ పాదసేవితం శ్రీ నిత్యానంద గుణాపారవాయ సద్గురుభ్యో నమో నమః. శ్రీ నిత్యానంద గుణాపారవాయ పాద పంకజం శ్రీ కరుణానంద చోడిపల్లి నారాయణాయ సద్గురుభ్యో నమో నమః. ఈ వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలకు, అధ్యక్షులు, మరి అచల విద్య విశారద కంబాల గురుమూర్తి నాయన గారికి, అలాగనే అల్లప్పరావు నాయన గారికి, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి శివరామ దీక్షిత సాంప్రదాయ కుటుంబ సభ్యులు యావన మందికి కూడా పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు. ఈరోజు శ్రీ కడలి ఆదినారాయణాచార్యులు వారి శిష్యరత్నము అచల బోధాచార్యులు కొడాలి వెంకటరామయ్యార్యులు వారి అచలాశ్రమం నందు మరి ఈ యొక్క వేదాంత అచల మహాసభ జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఇది 50వ వార్షికారాధన, 50వ వార్షికారాధన కాబట్టి చాలా మంది పెద్దలు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. అందరికీ కూడా ఈ సదవకాశాన్ని కల్పించినటువంటి ఈ ఆశ్రమ కార్యకర్తలకి, మరి అమ్మగారికి, అందరికీ కూడా హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు. ఎందుకంటే మాకు ఇచ్చింది ఒక 10 నిమిషాలు సమయం ఇచ్చారు కాబట్టి నాయన గారు చెప్పారు, ఏమన్నారు? అన్నిటికంటే గొప్పది, ఉత్తమమైనటువంటిది బయలు. మన శివరామ దీక్షిత సాంప్రదాయంలో మాత్రమే అది తెలియబడతాది అని చెప్పి చెప్పారు నాయన గారు. దానికి అంటారు, అఖిల భవాండమంతయు సనాతన బ్రహ్మము నిండియుండి ఏ వికలత చెందకుండగా కన విద్యను నొందక శబ్ద శూన్యమై సకలము నాశమందనిక శాశ్వత ధర్మము నిలోచు శేషమై ముకిలిత అర్తులై పరమ పూర్ణులు గొంతులు దానిని భక్తితోడం. నాయన, ఈ అఖిల భవాండమంతయు అంటే ఈ సృష్టి అంతటికీ కూడా అది సనాతన బ్రహ్మము శాశ్వతమైనది, సర్వకాల సర్వవస్థలందు కూడా నిండి నిబిడీకృతమై ఉన్నటువంటిది ఏదైతే ఉందో ఆ బ్రహ్మము. ఈ అఖిల భవాండమంతయు సనాతన బ్రహ్మము నిండి ఉంది, దానికి ఏ వికలత చెందకుండా, ఎటువంటి వికలత కూడా దానికి లేదు.
ఏ వికలత చెందకుండగా, ఘన విద్యను నొందక, ఇది మంచి విద్య, ఇది ఇంకా గొప్ప విద్య అనే విధానం కూడా దానికి లేదు. శబ్ద శూన్యమై దానికి శబ్ద స్పర్శ రూప రసగంధం అన్నటువంటిది లేకోకుండా శబ్ద శూన్యమై ఉన్నది. సకలము నాశనముందని, నువ్వు ఎక్కడ చూసినా కూడా నాశనం లేనటువంటి వస్తువు ఏదైతే ఉందో అదే సకలము నాశమందనిక శాశ్వత ధర్మము నిలుసు. ఇది సర్వకాల సర్వవస్తులందు కూడా శాశ్వతంగా ఉన్నటువంటి ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మం ఇది. శేషమై ముగిలిత అస్తులై పరమ పూర్ణులు. దాన్ని ఎవరు పొందుతారు? పరమ పరిపూర్ణ భావాన్యులైనటువంటి వాళ్ళు మాత్రమే దానిని కొలవగలుగుతారు. అందుకంటాడు కృష్ణ ప్రభువులు, సామర్థ్యమేమి చూపదు, కామ క్రోధాదికములు లేదనిసే, ఏ భామలెరుంగదు, ఇతరులు ఏమనినను మారు పల్క దీ బట్ట బయలు, దీనికి మ్రొక్కేరితర జేజేలు. నామరూపక్రియ నటనలన్నీయు మీరి ఏమని అనరాక ఏకమై ఉన్నది ఈ బట్ట బయలు, దీనికి మ్రొక్కేరితర జేజేలు. నాయనా, సామర్థ్యం ఏమి చూపదు, కామ క్రోధాదికములు గలదనిసే. దీనికి కామ క్రోధ లోభ మోహములనేటువంటి ఏమి కూడా లేవు. ఏ భామలెరుంగదు, ఇతరులు ఏమనినా మారు పలకదు. ఏది? ఈ బట్టబయలు. ఇతరులు ఏమన్నా మారు పలకదు ఈ బట్టబయలు. దీనికి మ్రొక్కేరితర జేజేలు. అయితే ఇది ఎలాంటిది అన్నాడు? నామ రూప క్రియ నటనలన్నీ మీరి. నామ రూప క్రియ నటనలన్నీ మీరి ఏమని అనరాక ఏకమై ఉన్నది. అదిరా బట్టబయలు. అటువంటి బట్టబయలు ఎవరికి తెలియబడుతుంది? ఉత్త బట్టబయలు ఉత్తములకెరుకయ్యా అంటాడు మహాత్ముడు. ఈ ఉత్త బట్టబయలు ఎవరికి రా నాయన అంటే అది ఉత్తములకే ఎరుక. కానీ అటువంటి బట్టబయలును తెలుసుకోవడం ఎలాగా అంటే అన్యులకు తెలియబడుతుంది. ఇది సామాన్యమైనటువంటిది కాదు. ఎన్ని ఘన విద్యలు నేర్చుకున్నా కూడా తెలిసేటటువంటి విధానం కాదు అది. ఒక గురువు చూపించాలి, శిష్యుడు అది తెలుసుకోగలగాలి. అంటే దానికంటాడు, అతనికి దయ వస్తే అర నిమిషంలో బోధ స్థితి నీకు కుదిరించు. ఏ సనాతనమైనటువంటి శాశ్వతమైనటువంటి బట్టబయలు స్వరూపం ఏదైతే ఉందో అది గురువు గారికి దయ వస్తే ఒక అర నిమిషంలో, అర క్షణంలో ఆ విషయాన్ని తెలియజేస్తాడట. అతనికి దయ వస్తే అర నిమిషమున బోధ ఆ స్థితి మీకు కుదిరిస్తాడు గురువు. ఎవరు కుదిరిస్తారు? ఎవరు కూడా దానిని ఒక అశరీర గురువు మాత్రమే కుదిరించగలడు. అది శ్రీధర శివరామ దీక్షిత ప్రభుత్వ సిద్ధాంతంలో ఉన్నటువంటి శివరామ దీక్షిత సాంప్రదాయ గురువు మాత్రమే దానిని నీకు సూక్ష్మాతి సూక్ష్మంగా తెలపగలడు. అందుకు అటువంటి దాన్ని నీకు తెలపాలంటే చెప్తాడు కృష్ణ ప్రభువులు, ఎరుక భ్రమ గలుగు శిష్యునే పరితాపము మాన్పునట్టి పండితుడొకడు, గురుడొకడే. కాని గురువులు గురువులమని పొట్ట కొరకు గొనిగే వారెల్లా వారికి బోధ తెలియుట కల్లా. పరిపూర్ణమున లేని ఎరుక నేర్పనా తెల్ప ఎరుకను విడిపించు టెరుగక గురువులై గొనిగే వారెల్లా వారికి బోధ తెలియుట కల్లా. నాయనా, ఇది ఎట్లాంటిదంటే గురువులు గురువులమని పొట్ట కొరకు గొనిగే వారెల్లా వారికి బోధ తెలియుట కల్లా. పరిపూర్ణమున లేని ఎరుక నేర్పనా తెల్ప ఎరుకను విడిపించు టెరుగక గురువులై గొనిగే వారెల్లా వారికి బోధ తెలియుట కల్లా. నాయనా, ఇది ఎట్లాంటిదంటే ఎరుక భ్రమ కలుగు శిష్యుని ఏదైతే అన్ని ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవికమైనటువంటి ఈ శాస్త్ర, పురాణ, ఇతిహాస, భారత, భాగవత, రామాయణాలన్నింటినీ కూడా తెలిసి తెలిసి ఈ భగవద్గీత ఇవన్నీ కూడా తెలిసినటువంటి మహాత్ములు. అటువంటి వారికి ఇది తెలియబడదు. కానీ అటువంటి భ్రాంతితో శాస్త్రాలన్నీ పరిశోధన చేసి, ఉపనిషత్తులు చదివి, వేదాలు చదివి, ఇవన్నీ కూడా చదివి వచ్చి ఇంకా కూడా భ్రాంతితో కూడుకొని వచ్చినటువంటి వాడు గురువు దగ్గరికి వచ్చాడు. ఆ భ్రాంతి తొలగాలి. వేద శాస్త్ర, ఇతిహాస, పురాణాలు ఇటువంటి శాస్త్రంలో వాసన, లోక వాసన, దైవ వాసన అన్నటువంటిది ఏదైతే ఉందో ఆ భ్రాంతిని తొలగించాలంటే గురువు తప్ప ఈ సృష్టిలో ఎవరూ కూడా తొలగించలేరు. అందుకు ఈ ఎరుక భ్రమ కలుగు శిష్యుని పరితాపం మాన్పునట్టు నీకు ఏ కోశాన్ని కూడా సందేహం లేకోకుండా, ఏ కోశాన్ని కూడా నీకు సంశయం అనేది లేకోకుండా పరితాపము మాన్పునట్టు పండితుడు ఎవరో గురువు అక్కడే. కానీ గురువులు గురువులమని పొట్ట కొరకు గొనిగే వారల్లా వారికి బోధ తెలియుట కల్లా, అసమర్థునికి బోధ తెలియబడదు. కాబట్టి పరిపూర్ణమైన ఎరుక లేదని, పరిపూర్ణమైన ఎరుక ఎలాగ లేదో అన్నటువంటి విషయాన్ని నీకు దృఢపరచాలి. పరిపూర్ణమున లేని ఎరుక నేర్పడ తెల్ప ఎరుకను విడిపించుట ఎరుగక గురువులై కొనిగే వారల్లా వారికి బోధ తెలియుట కల్లా అంటాడు కృష్ణ ప్రభువులు.
అందుకు ఇవన్నీ కూడా ఎలా తెలియబడతాయి? నేను బ్రహ్మము, నా యందునే బ్రహ్మం ఉంది, నేనే ఆత్మ, ఈ ఆత్మస్వరూపం నాలో ఎలా ఉంది, నేను అధిష్టాన చైతన్య బ్రహ్మము, ఇది ఎలా ఉంది అన్నటువంటి విషయాన్ని మనం సూక్ష్మాతి సూక్ష్మంగా తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే ఏం చెప్తాడు మనకి? భద్రాద్రి రామశతకంలో చెప్తాడు. ఏమంటాడు ఆయన? అలసతుర్వేద మహావాక్యముల యందు నీవే బ్రహ్మము బ్రహ్మ నీవేయనోచో ఉపనిషద్భాష్యంబులు ఊహించి బతికిన నీవే బ్రహ్మము బ్రహ్మ నీవేయనోచో. మంత్రశాస్త్రములు మర్మములు తలచిన నువ్వే బ్రహ్మము బ్రహ్మ నీవేయనోచో. యోగ సాధనములు యుక్తి సాధించిన నీవే బ్రహ్మము బ్రహ్మ నీవేయనోచు. వేద వేదాంత సిద్ధాంత వేత్తలల్లా నిశ్చయింతురు నిత్యంబు నిగమ వినోత. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత. నాయనా, అలా చతుర్వేద మహావాక్యములన్నీ కూడా చదివినా నీవే బ్రహ్మము. ఎన్ని యోగములు చేసినా, ఎన్ని సాధనలు చేసినా, మరి కేసరి, కోసరి, శాంభవి, సన్ముఖి ఇలాంటి ఎన్ని పంచముద్రలు చేసినా కూడా, ఎన్ని యోగములు చేసినా, ఎన్ని యుక్తులు సాధించినా నీవే బ్రహ్మము. ఆ బ్రహ్మమే నీవై ఉన్నావు. సప్తకోటి మహామంత్ర సిద్ధ బ్రహ్మకారక, నువ్వు ఎన్ని మంత్రాలు చదివినా కూడా ఈ మంత్రంలో ఉన్నటువంటి ఒక మర్మము ఏదైతే ఉందో అదే నీవే బ్రహ్మము, బ్రహ్మమే నీవై ఉన్నావు అన్నాడు. అందుకు మంత్రశాస్త్రములు మర్మములు తెలిసిన నీవే బ్రహ్మము, బ్రహ్మ నీవే అంటూ ఇవన్నీ ఎవరు దృఢీకరణ చేశారు? వేద వేదాంత సిద్ధాంతవేత్తలలో వేదాన్ని, వేదాంతాన్ని, వేద శాస్త్రాన్ని పరిశీలన చేసినటువంటి మహాత్ములు ఎవరైతే ఉన్నారో వారు నిర్ధారణ చేశారు. వేద వేదాంత సిద్ధాంతవేత్తలలో నిశ్చయింతురు నిత్యము నిగమ వినుత రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస్ అంటాడు మహాత్ముడు. కాబట్టి ఇంత గొప్ప సాంప్రదాయంలో మనం ఉన్నాము. అందుకే ఇందులో మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము కోటి మాదిరి కూడా లేదని ఎవరైతే నిర్ధారణ చేసుకుంటారో వాడే ఈ అశరీర సాంప్రదాయానికి సరిపోయినటువంటి సమర్థుడని చెప్పి మనకి శివరామ దీక్షితుల వారు ఆ శివరామ దీక్షితులు అనే గ్రంథంలో కోటి మార్లు ఆ పదాన్ని పలుకుతూ ఉంటాడు మహాత్ముడు. కాబట్టి అటువంటి దృఢ నిశ్చయమైనటువంటి సాంప్రదాయంలో, అటువంటి దృఢ నిశ్చయమైనటువంటి సనాతన ధర్మంలో మనం ఉన్నాము. మనది మతము కాదు, కులము కాదు, సిద్ధాంతం కాదు, ఏది కాదు. సనాతన ధర్మము సర్వకాల సర్వపరిస్థితులందు కూడా ఉన్నటువంటి దైవం ఏదైతే ఉందో ఆ దైవాన్ని తెలుసుకోవడానికి మనందరము కూడా ఈ రోజు శివరామ దీక్షిత సాంప్రదాయంలో మనం ప్రయాణిస్తున్నాము. కాబట్టి అటువంటి సిద్ధాంతంలో మనందరం ఉన్నందుకే మనందరం కూడా చాలా ధన్యులు. అందరూ కూడా ఈ సాంప్రదాయాన్ని మరి సంరక్షించి అందరూ ముందుకు నడిచి ఈ సాంప్రదాయాన్ని నడిపించాలని చెప్పి, ఇక ముఖ్యంగా మనమే కాకోకుండా, మనకు అంతరించిపోకోకుండా మన పిల్లలకు కానీ, మన బిడ్డలకు కానీ, మన మనవలకు కానీ వారందరికీ కూడా ఈ సిద్ధాంతము, ఈ అచల గురు సాంప్రదాయం తెలిసే విధంగా ప్రతి ఒక్కరూ కూడా తెలియజేయాలని చెప్పి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ద్వాదశ నమస్కారములు తెలియజేసుకుంటూ, మరి నాకు ఇచ్చినటువంటి 10 నిమిషాల సమయము కరెక్ట్గా నా 10 నిమిషాల సమయం అయిపోయింది, ఇక్కడ పెట్టుకున్నాను. జై సద్గురు బ్రహ్మ మహారాజుకి.